Hello my beautiful people, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడాలని అయితే అనుకుంటున్నాను, చూస్తారని కూడా అనుకుంటున్నాను. ఎందుకంటారా? ఎందుకు అంటే కొన్ని ట్రోల్స్ ట్రోల్స్ ఇంకా ట్రోల్సే కాకుండా నాకు కూడా మైండ్ డిస్టర్బ్గా అయిపోతుందన్నమాట కొన్ని కొన్ని. సో ఖచ్చితంగా నేనైతే క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడూ కూడా ఒకరి మాటలకి ఒకరి ఇదికైతే నేను పట్టించుకోను. కానీ కన్ఫామ్గా నేనంటూ నాకంటూ ఒక క్లారిటీ నేనంటూ ఒక క్లారిటీ ఇవ్వాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా అనుకోని అయితే ఈ వీడియో చేస్తున్నానండి. కన్ఫామ్గా మీరైతే సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఇంకో కన్ఫామ్ అంటే తెలియాలి కదా, ఒక మనిషి ఏం చెప్తుంది, ఎందుకు చెప్తుంది, ఎందుకు చేస్తుంది వీడియోస్ అనేది కూడా ఒక రీజన్ అనేది ఉండాలి. సో నేనైతే క్లారిఫికేషన్ అయితే ఇవ్వాలనుకుంటున్నాను. మెయిన్ పాయింట్ ఏంటంటే, స్టార్ట్ చేద్దాం ఇప్పుడైతే మ్యాటరు. నాకైతే అసలు యూట్యూబ్లో ఎట్లా వీడియోస్ పెట్టాలి, ఎట్లా కంటెంట్ చేయాలి, నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తున్నాను. అసలు ఏం కంటెంట్ పెట్టాలని కూడా నాకు తెలియదు. నా ఫ్రెండ్ నా మంచి కోరి నాకు చాలా ఒక త్రీ ఫోర్ టైమ్స్ చెప్పింది. ఇంకా ఇన్నిసార్లు మన మంచి కోసం చెప్తున్న వాళ్ళని ఇగ్నోర్ చేయకూడదు, నా కోసం కదా చెప్తుందని చెప్పేసి నేను స్టార్ట్ చేశాను. ఈ విషయం నేను ఇంతకుముందు కూడా చెప్పాను. కానీ నాకు ఏ కంటెంట్ ఏమిటనేది కూడా నాకు తెలియదు. ఏదో వీడియోస్ చూస్తూ షార్ట్స్ రీల్స్ అట్లా చేస్తూ గడిపేసా కొద్ది రోజులు. సరే ఇంకా అమ్మాయి నాకు నాకేం వస్తుంది, నాకేం వ్యూస్ వస్తాయి, సబ్స్క్రైబర్లు వస్తారు అన్నట్టుగా సర్లే అన్నట్టు స్టార్ట్ చేయడం. ఇంకా ఇంకా అమ్మాయి మోటివ్ చాలా మోటివేట్ చేసి ఇలా చెయ్యి అలా చెయ్యి అలా చేయండి ప్రతిదీ నేనైతే ఇగ్నోర్ అయితే చేయలేదు. First of all thank you మా ఫ్రెండ్కి. ఇంకొకటి ఏంటంటే చేశాను ఫస్ట్ నేనైతే బ్లౌజుల గురించి స్టిచ్చింగ్ గురించి అయితే చెప్పాను. నాకు వ్యూస్ రాలేదు, ఉన్నదే చెప్తాను, నాకు వ్యూస్ రాలేదు. తర్వాత జ్యువెలరీ గురించి వీడియోస్ తీసాను, నా దగ్గర ఉన్న ఇమిటేషన్ జ్యువెలరీ గురించి, నాకు వ్యూస్ రాలేదు. వంట చేశాను, నో వ్యూస్. బాలకృష్ణ మన బాలయ్య బాబు డైలాగ్స్ అయితే ఉన్నాయి కదా, అట్లా నో వ్యూస్. శారీస్ గురించి చూపించాను, నో వ్యూస్. ఇంకా బ్లౌజుల గురించి కావాలంటే మొత్తం నా షార్ట్స్ మొత్తం రీల్స్ ఇంకా వీడియోస్ మొత్తం లాంగ్ బ్యాక్ వెళ్ళైతే చూడండి. వన్ ఇయర్ బ్యాక్ నేను చేసిన వీడియోస్ అన్నీ మీకే అర్థమవుతుంది, ఇవన్నీ నేను చెప్పింది కరెక్టా రాంగ్ అనేసి. నో వ్యూస్ అండి, అసలు వ్యూస్ అనేది లేదు. తర్వాత నేను నేను ఒకటి డిసైడ్ అయ్యాను, ఒక పని స్టార్ట్ చేసినప్పుడు ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా అంటే అట్లని కాదండి, ఎట్లా అయినా మనకంటూ ఒక ప్యాషన్తో స్టార్ట్ చేసాము. నా నేను కూడా కొద్ది రోజులకి ఏంటంటే ఈ నాకు వ్యూస్ ఎందుకు రావట్లేదు, అందరికీ వస్తున్నాయి కదా, ఎట్లా చేస్తే వస్తాయి, ఏం కంటెంట్ చేస్తే వస్తాయి, ఇట్లా నాకు మైండ్ బాగా ఇదైపోయిందనమాట. కన్ఫామ్గా నేను నాకంటూ వ్యూస్ రావాలి, ఒకటి స్టార్ట్ చేసిన తర్వాత వదిలేసామంటే అందరూ అయిపోయింది ఇంత లోపలే అంటారు, అట్లా అనిపించుకోకూడదు అని చెప్పేసి నేను చాలా ప్రయత్నం చేశాను. ఇంకా మంచిగా రెడీ అయ్యి మంచిగా మేకప్ వేసుకొని రీల్స్ చేశాను. No views, no subscribers. ఇంకా ఒక్కటండి, రీల్స్ చేస్తే వాళ్ళు అందంగా ఉండి కొంచెం మంచిగా అంటే ఎట్లా క్యూట్గా కనిపించి మంచి వాళ్ళకే సబ్స్ వ్యూస్ వస్తాయి, లైక్స్ వస్తాయి. సో అది ఫెయిలు. ఇంకా ఇంకేం చేశాను గుర్తు రావట్లేదు. అయితే ఇవన్నీ ఇన్నిట్లో నా ఛానల్ అయితే ఫెయిల్ అయిందండి. అన్నిట్లో అన్ని వ్యూస్ లేదు, సబ్స్క్రైబర్స్ లేదు, ఏం లేదు. వీడియోస్ మాత్రం ఎక్కువైపోతున్నాయి, సబ్స్క్రైబర్స్ తక్కువ ఉన్నాయి, వ్యూస్ తక్కువ ఉన్నాయి. సో నేనైతే ఒక్కటే డిసైడ్, అక్కడ ప్లస్ పాయింట్ నాకు ఎక్కడ ప్లస్ అనిపించింది అంటే ఏదో ఒక దాంట్లో నా వాయిస్ ఎక్కడైతే వచ్చిందో కొన్ని కామెంట్స్ వచ్చాయన్నమాట నాకు, వాయిస్ బాగుంది, వాయిస్ బాగుంది, క్లారిటీగా మంచిగా మాట్లాడుతున్నారు అని చెప్పేసి. సో అప్పుడు డిసైడ్ అయ్యాను నేను. సో నాలో ప్లస్ పాయింట్, నాకు నా యూట్యూబ్ ఛానల్ ప్లస్ పాయింట్ ఏంటి అంటే నా వాయిస్. నా వాయిస్తో నేను ఏదో ఒకటి చేయాలి, నా వాయిస్తో నేను ఏం చెప్తే ఎట్లా చెప్తే నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు, నాకు వ్యూస్ వస్తాయి అని అయితే ఆలోచించి నేనేంటంటే కొటేషన్స్ స్టార్ట్ చేశా. కొటేషన్స్ అంటే లవ్ కొటేషన్స్, లైఫ్ కొటేషన్స్, ఇట్లా ప్రతి కొటేషన్ నా దాంట్లో ఓన్లీ లవ్ ఫెయిల్యూర్ కొటేషన్సే లేవు. లైఫ్ కొటేషన్స్ ఉన్నాయి, రిలేట్ రిలేషన్షిప్ కొటేషన్స్ ఉన్నాయి, ఫ్రెండ్షిప్ కొటేషన్స్ ఉన్నాయి, అన్ని కొటేషన్స్ ఉన్నాయి. అంతా వదిలేసి లాస్ట్కి వచ్చేసి లవ్ ఫెయిల్యూర్ కొటేషన్స్ని ఒక్కటే పట్టుకొని అదేదో అంటే ఎట్లా లైఫ్ కొటేషన్స్ ఇట్లా ఇంక అన్నీ అదేదో నా లైఫ్కి కంపేర్ చేసేసి నేను నా నాన్నేదో ఇది చేసేసి నేనేదో ఫీల్ అయి, అంటే ఇప్పుడు మనం ఒక మాట చెప్తే అది ఎదుటి వాళ్ళకి చెప్పేటప్పుడు మనం ఎలా ఎక్స్పోజ్ చేస్తాము? దాంట్లో రియాలిటీ ఉంటే రియాలిటీగా ఎక్స్పోజ్ చేస్తాము, దాంట్లో రియాలిటీ లేదు జస్ట్ యాక్టింగ్ అంటే నవ్వుకుంటూ చెప్తాము. అది ఎదుటి వాళ్ళకి మనం జెన్యూన్గా మనం చెప్పాలి. ఇది యూట్యూబ్. యూట్యూబ్లో ఒకరు నన్ను చూస్తున్నారు అంటే నేను దాన్ని నేను చెప్పే వర్డ్ని దాన్ని కరెక్ట్గా ఎక్స్పోజ్ చేయగలగాలి నేను. అది సాడ్ది అయితే నేను సాడ్గా ఫీల్ ఫీల్ అయ్యి చెప్పాలి, అది ఫన్నీది అయితే నేను ఫన్నీగా ఫీల్ అయ్యి చెప్పాలి, అంతే కదా. ఇప్పుడు అట్లా ఫీల్ అవ్వకుండా నేను చెప్తే అది మీ వరకు ఎట్లా రీచ్ అవుతుంది చెప్పండి? ఒక్కసారి థింక్ చేయండి. నేను ఒక సాడ్ కొటేషన్ వచ్చేసి ఫన్నీగా చెప్తే ఎవరైనా దేకతారా? దాన్ని దేకరు కదా, చూ చూడరు కదా. మరి ఇంకా అది సాడ్ దాన్ని నేను సాడ్గానే చెప్పాలి, ఫన్నీ దాన్ని ఫన్నీగానే చెప్పాలి, నార్మల్ది నార్మల్గానే చెప్పాలి. దాన్ని పట్టుకొని నేను ఏదైనా మాట్లాడితే ఇది మా గురించే, ఇది మమ్మల్నే అన్నారు, మమ్మల్ని టార్గెట్ చేసి చెప్తుంది. పొద్దస్తా మీ గురించి మాట్లాడుకుని నాకేం పని బాట లేదనుకున్నారా? ఇంతకుముందు కూడా చెప్పా, నేను చెయ్యాలి కానీ నాకు దిక్కుమాల పని ఉంది, తీరిక లేని పని ఉంది. కాకపోతే ఇది స్టార్ట్ చేసాం కాబట్టి మధ్యలో వదిలేయకూడదు. ఒక ప్యాషన్తో ఒకటి స్టార్ట్ చేసినప్పుడు దాన్ని మధ్యలో వదిలేయకూడదు అనే ఇంటెన్షన్తో మాత్రమే ఎట్లా అయినా నెగ్గుకో రావాలి, ఎట్లయినా అవర్స్ కంప్లీట్ చేయాలి, ఎట్లయినా రీల్స్లో చేయలేకపోయినా అవర్స్లో అయినా కంప్లీట్ చేయాలి. ఇప్పుడు అవర్స్ కంప్లీట్ అవ్వాలంటే రీల్స్ నుంచే వస్తారు సబ్స్క్రైబర్స్.
You videos long content నుంచి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువ వస్తారు. ఎవరికైనా యూట్యూబ్ చేసే వాళ్ళకి అడగండి, రీల్స్ నుంచే వస్తారు సబ్స్క్రైబర్స్. రీల్స్ ఇంకా నాకు ప్లస్ పాయింట్ ఏంటంటే నా వాయిస్. నా వాయిస్ నేను ఏదైనా చెప్పా, ఇప్పుడు ఏది జన నేను ఫస్ట్ లైఫ్ కొటేషన్ చెప్పాను, దానికి పెద్దగా రాలేదు. తర్వాత రిలేషన్షిప్ కొటేషన్ చెప్పాను, దానికి పెద్దగా రా ఒక్క లవ్ ఫెయిల్యూర్ కొటేషన్ చెప్పగానే నాకు ఇరవై సబ్స్క్రైబర్స్ వచ్చారు. స్టా నేను చెప్పినప్పుడు ఒక్క రీల్కి ఒక్క రీల్కి ఇరవై. నాకు చాలా మంచిగా అనిపించింది. ఓ ఇప్పుడు ఇట్లా చెప్తే జనాలు కనెక్ట్ అవుతుంది, వాళ్ళు జనాలు కనెక్ట్ అయ్యేసి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు ఇలాంటి టిప్స్ కోసం ఇట్లా అనేసి ఫిక్స్ అయ్యి. దాంట్లో తప్పేమైనా ఉందా? దాన్ని వచ్చేసి నా లైఫ్ కంపేర్ చేసేసి యూట్యూబ్లో ఇట్లా చెప్తుంది, ఆమె ఈ ప్రాబ్లంలో ఉంది, ఆమెకి ఇట్లా జరిగిందేమో అందుకని ఇట్లా చెప్తుందేమో, లేకపోతే ఇంకెందుకు చెప్తుంది. నాకు ఐదు వేలు ఐదు వేల ఆరు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. కరెక్ట్గా ఐదు వేల ఆరు వందల సబ్స్క్రైబర్స్ ఉన్నారు. ఒక్క మూడు వందలు నాలుగు వందల మంది తెలిసిన వాళ్ళు అనుకుందాము, ఫ్రెండ్స్ ఇలా తెలిసిన వాళ్ళు అనుకుందాము. ఒక వెయ్యి మెంబర్స్ని కూడా తీసేయండి, మిగతా ఇంకెంత ఉంటారు? ఐదు వేల నాలుగు వేల ఐదు వందల మంది. నాలుగు వేల ఐదు వందల మంది ఉన్నారు కదా. నాలుగు వేల ఐదు వందల మందిలో కూడా కొందరు టెంపుల్ వీడియోస్ చూసి, అమ్మవారి వీడియోస్ చూసి ఐదు వందల మంది, ఒక్క వెయ్యి మంది కూడా వచ్చి ఉంటారు. ఇంకా మినిమం అంటే పక్కాగా త్రీ థౌజండ్ మెంబర్స్ మాత్రం, త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ మాత్రం నా వాయిస్ బేస్ చేసి, నా వాయిస్ ఇంకా నేను చెప్పే కొటేషన్స్ నుంచే వచ్చారు. నాకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఇట్లానే వచ్చారు. మరి అలాంటప్పుడు నాకు ఇట్లా చెప్తే వ్యూస్ వస్తున్నప్పుడు నేను అట్లా చెప్పకుండా ఇంకా నాకు యూజ్ లేని చెప్తే నాకేమొస్తుంది? నాకు వ్యూస్ రావట్లేదు కదా. దాన్ని వచ్చేసి ఇట్లా కంపేర్ చేయడం ఎంతవరకు కరెక్టో ఒక్కసారి మీరైతే ఆలోచించుకుంటారనేది అంటు చెప్తున్నాను. ఇంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదండి. కానీ <laughs> కొన్ని కొన్ని చెప్పాలన్నమాట, చెప్పకపోతే ఇంకా ఏమో చెప్పాను. ఇంకొకటి ఏంటంటే మన వెనకాల ఎంతమంది అయినా మాట్లా ఎట్లయినా మాట్లాడుకుంటారు, మన ముందు మంచిగా ఉంటారు. ఓకే, దానికి నేను అగ్రీ చేస్తా, దానికి నేను ఎవరిని తప్పు కూడా పట్టను. ఎందుకంటే వాళ్ళ నోరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఏదైనా మన నరం లేని నాలుక ఏమైనా మాట్లాడుతుంది. ఇంకొకటి ఏంటంటే నా గురించి వచ్చి నీ దగ్గర చెప్పిన వాళ్ళు, నీ దగ్గర బ్యాడ్గా చెప్పిన వాళ్ళు నీ దగ్గర నీ గురించి వచ్చి నా దగ్గర చెప్పకుండా ఉంటారా? ఇదొక్కటైతే మైండ్లో పెట్టుకుంటారని అను అనుకుంటున్నాను. నీ గురించి నా దగ్గర చెప్పిన వాళ్ళు నా గురించి నీ దగ్గర చెప్తారు, కన్ఫర్మ్ అది. ఎందుకంటే థర్డ్ పర్సన్ అనే వాళ్ళ మధ్యలో వస్తేనే ఏ దేంట్లోనైనా గొడవలు వస్తాయి, అదైతే వాస్తవమే. ఇంకొకటి ఏంటంటే ఎంతసేపు బ్యాక్గ్రౌండ్లో బ్యాక్గ్రౌండ్లో ఎవరైనా చేసిన వాటికి వాయిస్ ఓవర్కి ఇంకా మూవీ సాంగ్స్కి ఇట్లా చేస్తుంటే నాకు సబ్స్క్రైబర్స్ వస్తారు, సబ్స్క్రైబర్స్ వస్తారు. బ్యాక్గ్రౌండ్ వాయిస్ సాంగ్స్ పెట్టేసి వంటలు చేసేసి ఏదో ఒకటి కలిపేసి ఏదో ఒకటి పువ్వులు చెట్లు కాయలు చూపిస్తే నాకు కూడా వస్తారు సబ్స్క్రైబర్స్. కానీ నా వాయిస్కి నా ఫేస్ నచ్చి నా వాయిస్ నచ్చి నా వీడియోస్ నా ఓన్ కంటెంట్ నచ్చి, నేను చెప్పే మాటలు నచ్చి వచ్చే సబ్స్క్రైబర్స్ నాకు కావాలి. అది ఎంత లేట్గా వచ్చినా పర్లేదు, ఎంత తక్కువ మంది వచ్చినా పర్లేదు. ఒక్కొక్క వీడియోకి ఒక ఐదు వందల వ్యూస్ కూడా రా ఈ మధ్య అయితే అసలు కూడా రావట్లేదు. కానీ మూడు వందల వ్యూస్ వచ్చిన వాటికి కూడా ముగ్గురు అట్లా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు. సో నేను ఆ వీడియోస్ కూడా డిలీట్ చేయట్లేదు. సబ్స్ వ్యూస్ రావట్లేదు కానీ డిలీట్ చేయట్లేదు. ఎందుకంటే వాటికి నాకు సబ్స్క్రైబర్స్ వచ్చారు కాబట్టి. అంతే సబ్స్క్రైబర్స్ ఇప్పుడు మనకి ఎట్లా వ్యూస్ వస్తున్నాయి, ఏమొస్తున్నాయి దాన్ని బట్టి వీడియోస్ ఉంటాయి కానీ చెప్తాం. కానీ దాన్ని వచ్చేసి లైఫ్ కంపేర్ చేసేసి ఇప్పుడు ఆ మూడు వేల మందికి లేని ప్రాబ్లం నలుగురికి వస్తుంది అనమాట. ఏంటో అండి నాకైతే అసలు. కానీ ఎప్పుడైనా ఒకరిని ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదండి, మీరు ఇన్సల్ట్ మాత్రం చేయకండి. ఎవరి విషయంలో కూడా మీరు అసలు ఎంకరేజ్ చేయాల్సిన పనే లేదు. ఎవరి బతుకులో వాళ్ళు బతుకుతారు, ఎవరి సావులో వాళ్ళు సస్తారు. ఇన్సల్ట్ మాత్రం చేయకండి ఎవరిని. ప్రతి దానికి ప్రతి దానికి పాయింట్ అవుట్ చేయడం, పక్కన మాట్లాడుకో ఏమొస్తుంది? కూటికి వస్తుందే, గుడ్డకు వస్తుందా? ఏం మాట్లాడినా మమ్మల్నే. మాకు ఇంక పనే లేదు, పని బాటనే లేదు, మీ గురించి మాట్లాడుకోవడమే నాకు పని. చాలా సంస్కారంగా నమస్కారం చేసేది చెప్తున్నానండి. నేనైతే నాకు ఎట్లా ఏ వీడియోస్కి వ్యూస్ వస్తున్నాయి చూసుకొని దాన్ని బట్టే బేస్ చేసుకొని అయితే మాట్లాడుతున్నాను. అవన్నీ అయితే నా లైఫ్కి అయితే రుద్దొద్దు. మెయిన్ పాయింట్ నా లైఫ్కి అయితే రుద్ద రుద్దొద్దు. అర్థం చేసుకుంటారని అయితే అనుకుంటున్నాను. ఇంకా ప్రతి ఒక్కరికి పేరు పేరునైతే నేను చెప్పలేను. యూట్యూబ్లో యూట్యూబ్లోనే కాదండి, బయట ప్రపంచం ఎలా ఉందంటే వాళ్ళ తప్పులు వాళ్ళకి కనిపించవన్నమాట. వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ వాళ్ళకి అంటే వాళ్ళు ఎట్లా అంటే మేము చాలా సాంప్రదాయని, శుద్ధిని, శుద్ధ పూసని అనేసి ఉంటారు పైకి. అందరి ముందు చాలా పద్ధతిగా చీర కట్టుకొని నేను సాంప్రదాయని, నేను శుద్ధిని, అస్సలు నా కట్టు బొట్టు ఎంత పద్ధతిగా ఉంటుంది, నేను ఎంత పద్ధతిగా పెరిగాను, నేను ఎంత పద్ధతి అయిన అమ్మాయి అంటారే. మరి మీ ఓన్ దగ్గరకు వచ్చి చూస్తే ఎట్లుంటాయి తెలుసా? ఎవ్వరికి తెలియని ఏం కాదు ఈ నాటకాలు. ప్రతి ఒక్కరూ వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉండే దగ్గర వాళ్ళకి నచ్చినట్టు ఉంటారు. కానీ బయటపడరు అనమాట. ఏంటంటే మళ్ళీ ఓ వీళ్ళు వీళ్ళు ఇంతేనా, వీళ్ళు ఇట్లా ఉంటారా అని ఎక్కడ అనుకుంటారోనని చెప్పేసి నలుగురు ముందు నటనలు. ఇదేదో డైలాగ్ ఉంది, చెప్తే బాగోదు అట్లనమాట. ఫేస్ టు ఫేస్ ఏదైనా ఎట్లయినా నువ్వు ఎట్లున్నావో అట్లనే ఉండు. నీ ఒరిజినాలిటీని దాచిపెట్టుకొని నీ రియాలిటీని పక్కన పెట్టుకొని షో చేయాల్సిన అవసరం లేదు జనాల ముందు. నేను మంచిదాన్ని అనిపించుకోవాలి, నేను మంచివాడిని అనిపించుకోవాలి, నేను చాలా సాంప్రదాయనిని. అందరూ అలపరాలు మరి.
ఇంక ఇట్లానే వస్తాయి మాటలు. ఎట్లున్నాళ్ళు అట్లనే ఉంటే దాన్ని జనాలు యాక్సెప్ట్ చేయరని, యాక్సెప్ట్ చేసేది కాదు. వీళ్ళు ఇంత బరి తెగిచ్చేస్తున్నారు అన్నట్టు ఫీల్ అయిపోతారు. వాళ్ళు మాత్రం వెనకాల వేసే వేషాలన్నీ వేయచ్చు, ఎవరినన్నా ఎదవలం చేయడానికి ముందర ఉంటారనమాట. అమ్మా, అందరూ నటులే అండి, ప్రతి ఒక్కరూ నటులే. కొందరు దొరికిపోయి దూరంగా ఉన్నారు, ఇంకొందరు దొరకడానికి దగ్గరలోనే ఉన్నారు, అంతే. అంతా నటనే, అంతా సర్వమంగళ మేళమే. నువ్వు ఎంత మంచి, నువ్వు పదిసార్లు మంచి చేయి, ఎవ్వరికి గుర్తుండదు. ఒక్కసారి మంచి చే చేయలేనని చెప్పు, అదే గుర్తుంటుంది. ఇట్లనమాట. ఒక్కటండి, రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు మోగుతాయి. ఒక్కరినే ఇన్సల్ట్ చేసి, ఒక్కరినే ఇది చేసి, ఒక్కరినే బ్లేమ్ చేసి, ఒక్కరినే బ్యాడ్ చేసి, ఒక్కరినే ఇది చేయాల్సిన అంటే ఏదో ఒకరు ఎట్లా ఎట్లా చెప్పాలి, నాకు కొన్ని కొన్ని ఎట్లా చెప్పాలి, ఎక్స్ప్రె ఎట్లా ఎక్స్ప్రెస్ చేయాలి చేత కాదనమాట. ఏమో గుర్తు గుర్తు ఇంకొకటి అండి, నాకైతే ఏంటంటే ఏదైనా గొడవ జరిగినప్పుడు, ఏదైనా మాట వచ్చినప్పుడు, ఏదైనా ఉంటుంది కదా, అప్పుడు అప్పుడు గుర్తురావన్నమాట మాట్లాడడానికి నాకు. తర్వాత ఎప్పటికో గుర్తు, ఒక రెండు రోజులకి, ఒక పూటకి, రెండు పూటలకి గుర్తొస్తుంది. అప్పుడు ఈ మాట చెప్పుంటే బాగుండు కదా, ఈ డైలాగ్ చెప్పుంటే బాగుండు కదా, ఇది బాగుండు కదా అని అప్పుడు గుర్తు రావు. అట్లనమాట మనం. ఇదండి. ఒక్ అంటే రీల్స్ చూసి, వీడియోస్ చూసి, స్టేటస్లు చూసేది లైఫ్లకి అయితే కంపేర్ చేయొద్దు, దయచేసి చెప్తున్నా. అంతే నేను చెప్పాలనుకుంది. సరే ఉంటాను, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.